అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఖుర్బానీ జంతువుకు సంబంధించిన ముఖ్యాంశాలు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఆదేశించారు. అబూదావూద్ 2802 ఈ హదీసును సహీగా ధృవీకరించబడింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అర్బఉన్ లా తజూజు ఫిల్ అదాహి, నాలుగు లక్షణాలు గల జంతువు దిబాహ్ ధర్మసమ్మతం కాదు. అల్ ఔరా బయ్యినున్ ఔరుహా, ఒంటి కన్ను గుడ్డిది లేదా పూర్తిగా గుడ్డిది. వల్ మరీదతు బయ్యినున్ మర్దుహా, వ్యాధితో ఉన్నది మరియు దాని వ్యాధి స్పష్టంగా ఉన్నదు. వల్ అర్జాఉ బయ్యినున్ దల్ఉహా, మరియు కుంటిది దాని కుంటితనం స్పష్టంగా ఉన్నదు. వల్ కసీరుల్లతీ లా తన్కి, మరియు పూర్తిగా బలహీనమైనది దాని ఎముకలలో గుజ్జు కూడా లేనిదు. ఉబైద్ బిన్ ఫెరోజ్ అన్నారు, నేను జంతువు యొక్క పంటిలో లోపాన్ని కూడా ఇష్టపడను. దానికి బరా బిన్ ఆదిబ్ రదియల్లాహు అన్హు జవాబు పలుకుతూ అన్నారు, నీవు నీ కొరకు దేనినైతే ఇష్టపడవో దానిని జిబాహ్ చెయ్యకు, కానీ ఇతరులపై దానిని నిషేధించకు. ముఆలిము సునన్లో ఇమాం ఖత్తాబీ రహిమహుల్లా ఈ హదీసులో స్పష్టమైన లోపాల ప్రస్తావన ఉంది కాబట్టి స్వల్పమైన లోపము ఉంటే పర్వాలేదు, అది ధర్మసమ్మతమే అవుతుంది అని ప్రస్తావించారు. ఒకవేళ కొమ్ము విరిగినది లేదా చెవి తెగినది అయి ఉంటే హజరతే అలీ రదియల్లాహు అన్హు గారి ఉల్లేఖనం, కుల్తు ఫమక్సూరతుల్ కర్ని కాల లా బఅస్ ఉమిర్నా ఔ అమరనా రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అన్ నస్తష్రిఫల్ ఐనైన్ వల్ ఉద్నైన్ హస్సనహుల్ అల్బానీ. నేను అడిగాను, ఒకవేళ కొమ్ము విరిగినది అయితే? ఆయన అన్నారు, ఏ విధమైన అభ్యంతరం లేదు, మాకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రెండు చెవులను రెండు కళ్లను బాగా పరిశీలించమని ఆదేశించారని ఈ హదీసులో తెలియజేయబడింది. ఈ హదీస్ ద్వారా తెలిసినది ఏమనగా, కొమ్ము పూర్తిగా విరిగినది అయితే దాని బదులు మరొకటి ఎంచుకోవటం ఉత్తమం. స్వల్పమైనది విరిగి ఉంటే పర్వాలేదు. అలాగే చెవులు ముందు నుంచి గాని వెనుక భాగం నుంచి గాని నిలువుగా అడ్డంగా తెగి ఉన్న కోసి ఉన్న మరొకటి ఎంచుకోవటం ఉత్తమం అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించగలం. సోదరులారా, దిబహ జంతువు యొక్క వయసు గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, సహీ ముస్లిం హదీస్ నంబర్ 1963లో, లా తద్బహు ఇల్లా ముసిన్నా, మీరు రెండు దంతాలు కలిగిన దానినే తప్ప వేరొకటి జుబహ చేయకండి. ఈ హదీస్ ఆధారంగా లజ్నతు దాయిమా ఫతావా కౌన్సిల్ తరపున షేక్ ఇబ్నే ఉసైమీన్ రహిమహుల్లా అహ్కాముల్ అదహియా అనే అంశంలో ఈ విధంగా ప్రస్తావించారు. ఎద్దు 2 సంవత్సరాలు నిండి ఉండాలి, ఒంటె 5 సంవత్సరాలు కలిగినది, మేక 1 సంవత్సరం కలిగినది, పొట్టేలు కనీసం 1 సంవత్సరం కలిగినది ఉండాలి అన్నటువంటి విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ప్రస్తావించబడిన హదీసుల వెలుగులో జంతువును జిబహ కోసము తీసుకోవాలి. సోదరులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మన్ దబహ కబ్ల సలాతి ఫఇన్నమా హువ లహ్మున్, రవాహుల్ బుఖారీ. ఎవరైతే ఈద్ నమాజుకు ముందు దిబహ చేశాడో అది కేవలం మాంసం మాత్రమే తప్ప ఖుర్బానీ నెరవేరదు. ఇబ్ని మాజా హదీసు 3123లో ఈ విధంగా హజరతే అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారు ప్రస్తావిస్తున్నారు, అన్న రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఖాల్ మన్ కాన లహు సఅతున్ వలం యుదహి ఫలా యక్రబన్న ముసల్లానా. ఎవరైతే స్తోమత ఉండి కూడా జిబహ్ ఖుర్బానీ చేయలేదో వారు పండుగ నమాజుకు రావద్దు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హెచ్చరించారు. ఈ హదీసును ఇమాం అల్బానీ రహిమహుల్లా హసన్ గా ధృవీకరించి ఉన్నారు. కాబట్టి సోదరి సోదర మహాశైలారా, అల్లాహ్ తబారక్ వ తఆలాకు అత్యంత ఇష్టమైనటువంటి 10 దిల్హిజ్జా రోజున చేసేటటువంటి ఖుర్బానీ ఎంతో శుభప్రదమైనటువంటిది, ఎంతో ఘనత కలిగినటువంటిది. అల్లాహ్ తబారక్ వ తఆలా ఈ హదీసులపై ఆచరించేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.